కృతజ్ఞులైయుండుడి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనం. ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను సజీవ లెక్కలుంచినందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ప్రతి విషయం నందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సమస్తమును దయచేవాడు దేవుడే, సమస్తమును సమకూడి జరిగించేవాడు దేవుడే. ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, నీకున్న సమస్తాన్ని కాపాడుతున్నాడు. నీ పిల్లలను భద్రపరుస్తున్నాడు, స్వస్థపరుస్తున్నాడు. నీకు మంచి జరిగిన చెడు జరిగిన ప్రతి విషయం నందు దేవుని స్తుతించు. శోధన వచ్చినప్పుడు ప్రార్థించుము, మొరపెట్టుము, గోజాడుము, కన్నీటితో ప్రాధేయపడుము. ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీద నీకు సమాధానము దయచేయును మరియు భద్రతా క్షేమము నీకు అనుగ్రహించును. వీటన్నిటికంటే ప్రాముఖ్యముగా నీకు, నీ కుటుంబానికి, నీ పరిసర ప్రాంతంలో సమస్త ప్రజలకు రక్షణ, నిరీక్షణ, మార్మనసు, ఆత్మీయమైన దీవెనలు, ఆత్మీయమైన మేలులు, నిత్య జీవము కావాలని ప్రార్థించు. నీకున్న స్థితిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ప్రభు అనే యేసుక్రీస్తు నీకు నిత్యము తోడయుండునుగాక. ఆమెన్.